సికింద్రాబాద్ కంటోన్మెంట్ వాణిలో వచ్చిన విద్యుత్ వినతులపై విద్యుత్ అధికారులతో సమీక్ష. కంటోన్మెంట్ ప్రజల అన్ని రకాల సమస్యలకు పరిష్కారం దిశగా కంటోన్మెంట్ వాణి కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీగణేష్ శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా ఈనెల పదో తేదీన నిర్వహించిన కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో నియోజకవర్గంలోని రాష్ట్ర ప్రభుత్వం, కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన అన్ని విభాగాల అధికారులు పాల్గొని ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. వచ్చిన వినతి పత్రాల పరిష్కారం ఎంతవరకూ వచ్చిందో తెలుసుకునే ఉద్దేశంతో ఎమ్మెల్యే చేపట్టిన సమీక్షలలో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు నియోజకవర్గ ప్రజల నుంచి వచ్చిన వినతి పత్రాలపై పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు సూపరింటెండెంట్ ఇంజనీర్ గోపయ్య, డివిజనల్ ఇంజనీర్ సుబ్బారెడ్డితో సమీక్ష నిర్వహించి త్వరితగతిన సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఎమ్మెల్యే శ్రీగణేష్ సూచించారు.
మేడం, ఇప్పుడు ఏం లేదు, మన కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో హలో ఆ టూ హండ్రెడ్ యూనిట్స్ గురించి ఒక ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్ అప్లికేషన్ పెట్టారు మేడం. అది పేదవాళ్ళు మేడం, కొంచెం చూసి వాళ్ళకి కూడా అలర్ట్ అవుతుంది benefit. Please please thank you madam.
తమరు ఒకసారి లెటర్ వస్తే కలెక్టర్ గారికి ఆమె చూసి వెరిఫై చేసి
Already ఆమె నోటీస్ ఉందంట కదా.
ఇప్పుడు పోలేదు సార్, మన దగ్గర
సరే, ఇది లెటర్ పెట్టి ఫస్ట్ ఫస్ట్ పాయింట్
అక్కడ పెట్టండి, అక్కడ కూడా ఇచ్చిండు.
రేపు సార్ వీళ్ళు మళ్ళా
ఫస్ట్ పాయింట్ ఏంది, మన కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో వీళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోరు. ఇప్పుడు వాళ్ళని వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళకి ఇది ఈ టూ హండ్రెడ్ యూనిట్స్ ఏదైతే ఎలక్ట్రిసిటీ గవర్నమెంట్ బెనిఫిట్ ఇస్తుందో వాళ్ళకి వస్తారు చూడాలని లెటర్ రాయాలి. ఇప్పుడు ఇది ఇప్పుడు ఉట్టికి ఇస్తే రాదు. ఇది ఇప్పుడు ఒక పని చేయాలి, నువ్వు నువ్వే చెయ్యి బాస్. సార్ ఇప్పుడు మీరు ఎంటైర్ సెట్ ఇవ్వండి నాకు కూడా.
ఇస్తాం.
ఎంటైర్ సెట్ అంటే అర్థమైంది కదా నీకు. ఉట్టికి ఇస్తే మళ్ళీ వాళ్ళని పిలుస్తారో అవన్నీ లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
ఇప్పుడు టైం తీసుకొని ఎవరినైనా పెట్టి జిరాక్స్ చేసి ఈ యాభై ఎనిమిది మందిది దాంతో పాటు నా లెటర్ పెట్టి కలెక్టర్ గారికి ఇచ్చి, ఇది నీ డ్యూటీ.
మీరు ఎంత కంట్రోల్ రాస్తున్నారు? మీ పేరు జలంధర్. జలంధర్ కదా
తెలియదు.
ఇది ఈ పని మీరు చేసేస్తారు ఇక.
అది నేను మీరు చూసుకుంటాను సార్.
మేము చూసుకుంటాం సార్.
ఇప్పుడు లెవెన్ ఏమైనా అయిందా ఇప్పటికి?
నేను వెరిఫై చేసి చూపిస్తాను. ఆ లెవెల్ నేను చూసుకుంటాను సార్.
ఇప్పుడు నార పెట్టుకోవాలి నీకు అది జిరాక్స్ తీసుకో మన
మీ దగ్గర పెట్టుకుంటాను మీకు. నా ఫైల్ కూడా మీకు పంపిస్తాను జలంధర్ రెడ్డి గారు.
ఇది కంటోన్మెంట్ వాణి ఎలక్ట్రిసిటీ అని పెట్టు, Date రాసి కంటోన్మెంట్ వాణి ఒక స్టిక్కర్ పెట్టి డిపార్ట్మెంట్.
Okay sir. Election
మరి మాకు జిరాక్స్ ఇస్తే మేడం లెటర్ రాసేస్తాం.
దిగారు. చిన్న ఫైల్ ఉంది. ఆ ఫైల్ మొత్తం ఒక జిరాక్స్ సెట్ చేసి మన ఆఫీస్లో పెట్టుకోవాలి. కంప్లీట్ కంప్లీట్ సెట్ వాళ్ళ అప్లికేషన్ అన్ని పెట్టుకొని ఆ ఒరిజినల్స్ అన్ని కొంచెం మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నేను లొకేషన్ పెడతా.
ఇది ఇదే బెనిఫిషియరీస్
అక్కడ జలంధర్ రెడ్డి గారు ఉంటారు. కొద్దిగా రాసుకో.
ఒరిజినల్ ఇస్తారా, జెరాక్స్ ఇస్తారా?
ఆ, జలంధర్ రెడ్డి గారు రాసుకో, వారికి అందజేయాలి. నేను లొకేషన్ షేర్ చేస్తా. జలంధర్ రెడ్డి గారి కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు పెడతా. రైట్. నాగరాజుని కంప్లీట్ సెట్ జిరాక్స్ ఫైల్ చేసుకొని తీసుకొని మన దగ్గర ఫైల్ చేసి ఆ ఒరిజినల్ సెట్ సెట్ ఒక లాకెట్లో కట్టి కొంచెం జాగ్రత్త కట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో జలంధర్ రెడ్డి ఉంటారు, వారికి హ్యాండ్ చేయాలి. రైట్.